Eluru జిల్లా Koyyalagudem లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పై అంతస్తు నుంచి పొగలు రావడంతో రోగులు, ఆసుపత్రి సిబ్బంది బయటకు పరుగులు తీశారు. పై అంతస్తులోని స్టోర్ రూమ్లో ఉన్న ఫైల్స్ అన్ని పూర్తిగా కాలిబూడిదయ్యాయి. ఫైర్ సేఫ్టీ పరికరాలు అందుబాటులో ఉండడంతో హాస్పిటల్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు.
ఇలాగ చూపింగ్ ఇలా చాలా లేలే లాక్కో. వస్తుంది కొంచెం వస్తుంది లాక్కో.
Eluru జిల్లా Koyyalagudem లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పై అంతస్తు నుంచి పొగలు రావడంతో రోగులు, ఆసుపత్రి సిబ్బంది బయటకు పరుగులు తీశారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అడిగి తెలుసుకుందాం. రైట్ భార్గవ్, మనం చూస్తున్నాం హాస్పిటల్లో పై అంతస్తులో ఫైర్ సేఫ్టీకి సంబంధించి నియమ నిబంధనలను పాటించడం వల్ల అగ్ని ప్రమాదానికి సంబంధించి పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పాలి. కానీ ప్రమాదానికి గల కారణాలేంటి, అక్కడ హాస్పిటల్ యాజమాన్యం ఏం చెప్తున్నారు?
అగ్ని ప్రమాదం జరిగిన Koyyalagudem లోని ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కు సంబంధించి పై అంతస్తులో ఈ ప్రమాదం జరిగింది. అయితే సకాలంలో అక్కడ ఫైర్ సేఫ్టీ పరికరాలు ఉండడంతో ప్రాణాపాయం తప్పినప్పటికీ కూడా పై అంతస్తు నుంచి కిందకి రావడానికి రోగులు అనేక ఇబ్బందులు పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. ఓవైపు దట్టమైన పొగ, మరోవైపు మంటలు రావడంతో కూడా వారందరూ భయంతో బయటకు పరుగులు తీసిన పరిస్థితి కూడా ఉంది. అయితే స్థానికులందరూ కూడా హుటాహుటిన అక్కడకు చేరుకుని ఆ మంటలను అదుపు చేసే ప్రయత్నం చేయడంతో ప్రస్తుతం వారందరూ కూడా ప్రాణాలతో బయటపడ్డారని చెప్పవచ్చు. అయితే ఈ ప్రమాదానికి కారణం పైన అంతస్తులో ఉన్నటువంటి ఫర్నిచర్ స్టోర్ రూమ్ ఏదైతే ఉందో ఆ స్టోర్ రూమ్ లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి షార్ట్ సర్క్యూట్ అయింది. దానివల్ల ఫైల్స్ అంటుకొని ఆ ఫైల్స్ అన్ని కూడా ఒక్కదానికి ఒకటి అంటుకొని పెద్ద ఎత్తున కూడా మంటలు దావాలల్లా వ్యాపించినట్లు ప్రస్తుతం అయితే సమాచారం తెలుస్తుంది. ఈ మంటలన్నీ కూడా హాస్పిటల్లో పైన అంతస్తు అంతా పూర్తిగా కూడా దగ్ధమైపోవడంతో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. పట్టణం నడిబొడ్డున ప్రధాన రహదారి పక్కన ఈ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా భయాందోళనకు గురైన పరిస్థితి ఉంది. అయితే రోగులు ఉండడం అలాగే సిబ్బంది కూడా అత్యధికంగా ఉండడంతో వారందరూ ఒకేసారి భయంతో బయటకు పరుగులు తీయడం అనేది కూడా కాస్త భయాందోళన రేకెత్తించిన అంశంగా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఫైర్ సేఫ్టీ నిబంధనలు సక్రమంగా పాటించాలంటూ కూడా ముందు నుంచి అటు అధికార యంత్రాంగం మొత్తుకుంటున్న నేపథ్యంలో ఈ ఆసుపత్రిలో ఉన్నటువంటి సిబ్బంది సక్రమంగా స్పందించడంతోనే ఈ ప్రమాదం తప్పిందంటూ వారు ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే ఇంకా ఎన్నో హాస్పిటల్లో ప్రధానంగా కాంప్లెక్స్ లో కనీసం ఇటువంటి ప్రమాదం జరిగితే తిరిగి బయటకు వచ్చేటువంటి వెసులుబాటు లేకపోవడం వల్ల వారందరూ కూడా లోపలే మంటల్లో కాలిపోతున్న పరిస్థితి ప్రతిసారి కూడా తలెత్తుంది. దీనికి సంబంధించి కూడా అన్ని చోట్ల ఇటువంటి సేఫ్టీ నిబంధనలు పాటిస్తున్నారా లేదనేది కూడా చర్యలు తీసుకోవాలంటూ వారు కోరుతున్న పరిస్థితి కూడా ఉందట.
Right Bhargav, thanks for the update.